Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈ రోజు మన వ్లాగ్ ఏంటంటే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అన్నమాట. నేను మా అమ్మ వాళ్ళ వి- ఊరికి వచ్చాను. ఈ ఊర్లో ఎలా సెలబ్రేషన్స్ చేసుకుంటారో మీ అందరికీ చూపించాలనుకున్నాను. మా నాన్నగారు ఉన్నప్పుడు ఆయన ఎవ్రీ ఇయర్ ఇందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. సో నాన్న లేరు కదా, చాలా ఇయర్స్ అయిపోయింది. మేము కూడా ఇక్కడికి కావాలని ఈ రోజు ఇక్కడే సెలబ్రేషన్స్ చేసుకోవాలని మేము కూడా వచ్చాం అనమాట. సో సెలబ్రేషన్స్ చూసేయండి. ఆన్ చేశారా వీడియో? ఓకే. పువ్వులు కూడా అన్ని భలే తెచ్చారు. ఓకే చాలేమ్మా, ఎక్కువ వద్దులే. ఓ ఫ్లవర్ తీసి పెట్టి ఇక్కడ.
ఇవ్వండి, తీసుకొచ్చిన వాళ్ళు తీసుకోండి అమ్మా. కవర్లు ఎవరెవరు?
చెప్పండి.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికి. ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఆ.
Happy Independence Day.
ఎదరికి కూడా.
కడుపులో బంగారు కనుచూపులో చిరునవ్వులో సిరులు తరలించు మా తల్లి గడగడ గోదావరి కరిగిపోతుంది.
పట్టు పట్టు పట్టు. ఇలాను ఎలాను ఎలా అని అక్కడ పెట్టు. సార్ అయిపోయింది సార్. అంటే ఆ, ఇది అక్కడ పెడతాం. రమ్మన్ గారు.
కొబ్బరికాయలు కొడుతుందిగా.
ఓ
బాల బాలికలకు అందరికీ బుక్స్, పెన్స్, పెన్సిళ్ళు ఇవ్వాలని అనిపించి ఇస్తున్నాము. ఎందుకంటే మేము ఎట్లాగో చదువుకోలేకపోయాము. ఈ బాల బాలికలన్నా చదువుకుని బాగా వృద్ధిలోకి వచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం.
Thank you very much.
అరే క్లాస్ కొట్టండి.
Class చెప్పు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోయి తీసుకొచ్చుకోవడమే, మీరు కాదు. మన మన
తీసుకో రండి, పర్లేదు, ఇస్తాను, వచ్చేవారండి రండి.
Thank you బావా.
ఏది తీసుకున్నా తిరిగి మళ్ళీ కృతజ్ఞత చెప్పాలి.
చెయ్యి చెయ్యండి ఎవరా.
వాళ్ళు క్లాస్ వారే
రండి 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 రండి.
Thank you అనరా.
అక్కడ పెట్టి
రావాలే.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. వాడు కూడా ఉన్నాడు.
Thank you. రాలే.
కొట్టండి రా, చప్పట్లు కొట్టండి, మీ అభిమానించాలిగా.
ఇంకా మీ వాళ్ళు ఎవరైనా ఫోటోలు తీస్తున్నారా
మనం కొట్టాలి, మనం కొడితే
అయిపోయారా?
అందరూ?
రైట్, thank you అమ్మా, thank you.
Attention. Jana Gana Mana begin. Jana
మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలసి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. రైట్ రైట్ నాన్న, అందరూ లైన్లో రండి రా, వరుసలో వెళ్ళి కూర్చోండి, లోనికి వెళ్ళి కూర్చోండి.
మరి ఇదిగోండి స్వీట్లు అవన్నీ డిస్ట్రిబ్యూట్ జరుగుతున్నాయి. ఈవిడ అనిత టీచరు. హాయ్ చెప్పండి టీచర్. ఆవిడ మా అమ్మగారు, అందరికీ తెలుసు కదా. మీ పేరండి? నిరోష గారు. మీ పేరు? అందరికీ ఇలా మొత్తం అన్ని ఆగస్టు పదిహేనుకి సంబంధించిన బిస్కెట్స్ అలా అన్ని పంచుతున్నారు. బూందీ, లడ్డు. మీరు మీ పేరు బాలరాణి కదా? తిను బాలరాణి. వీళ్ళ పిల్లల గురించి కూడా ఇంకొక వీడియో మీకు చెప్తాను. తిను చాలా గ్రేట్ పర్సన్. నవ్వచ్చు కదా, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి వ్యాన్స్కి. మీ పేరు?
నాగేంద్ర నాగేంద్ర బాబు.
నాగేంద్ర బాబు గారు, మన గ్రామానికి సంబంధించిన నాగేంద్ర బాబు గారే హెల్ప్ చేయడానికి వచ్చారు, ఈ వేడుకల్లో పార్టిసిపేట్ చేశారు.
Good morning to all. My name is T Satyavardhan. I'm studying in eighth class. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఓకే ఫ్రెండ్స్, సెలబ్రేషన్స్ అన్ని చూశారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.